శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శివానందలహరిలో ఈరోజు 85వ శ్లోకానికి వచ్చాం. 85వ శ్లోకం. జలధి మదన దక్షో నైవ పాతాళ భేదీ నచ వన మృగయాయాం నైవ లుబ్ధ ప్రవీణః అసన కుసుమభూషా వస్త్రముఖ్యాం సపర్యాం కథయ కథమహం తే కల్పయానేందుమౌళే. ఆది శంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో అద్భుతమైన విషయాన్ని ఆవిష్కరిస్తున్నారు. అందులో వెళ్లే ముందు మనం రామేశ్వర లింగం గురించి చెప్పుకొని వెళ్దాం. మనం ఇప్పుడు చూస్తున్నటువంటి తమిళనాడులో ఉండే రామేశ్వర లింగం. ఈ రామేశ్వర లింగం రావడానికి కారణం ఏంటంటే, శ్రీరామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు సీతామాత రావణాసురుడు ద్వారా అపహరించబడిన తర్వాత ఆయన సీతాన్వేషణ కొరకు ఆంజనేయ స్వామిని పంపడం, ఆయన లంకలో ఎక్కడ తెలుసుకొని రాగానే లంకకు పోదామని సిద్ధమయ్యారు. అప్పుడు ఆ దక్షిణ ప్రాంతానికి వచ్చిన తర్వాత సముద్రం ఒడ్డుకు వచ్చారు. వచ్చిన తర్వాత రాముడు ఉండేసి నాకు చాలా దాహం అవుతోంది అని చెప్తాడు. అని లక్ష్మణుతో అంటాడు, నాకు చాలా దాహం అవుతోంది అంటాడు. అని ఆయన ఏమంటాడంటే, నాకు చాలా ఆలోచనగా ఉంది, ఎలా ఈ రావణాసురుణ్ణి, ఆ కుంభకర్ణుణ్ణి, ఆ ఇంద్రజిత్తు వాళ్ళ బలపరాక్రమాలు వింటుంటే ఇంత ఘోరంగా ఉన్నారు, వీళ్ళందరితో ఎట్లా యుద్ధం చేస్తాం, ఎలా ఈ సముద్రానికి వారధి కడతాం, ఏ విధంగా మనం అందరం వానరులంతా వస్తారు లంకా నగరానికి, ఇది ఎలా సాధ్యమవుతుంది, దీని గురించి నాకు ఆందోళనగా ఉంది అని చెప్పి లక్ష్మణుడు అంటాడు. లక్ష్మణుడు నుండి, అన్నా నీకు సాధ్యంగా ఏముంది, నువ్వు ఏదైనా సాధించగలవు కదా అని చెప్తాడు. అని మాట్లాడుతున్నప్పుడు శ్రీరామచంద్రమూర్తి చేసి, లక్ష్మణ నాకు ఎందుకో చాలా దాహం అవుతుంది అంటాడు. వెంటనే వానరులు వినేసి వాళ్ళు పోయి ఆ సముద్రం ఒడ్డునున్నారు కానీ దూరంగా పోయేసి వాళ్ళు నీళ్ళు తీసుకొస్తారు దొన్నెలతో. తీసుకొస్తే ఆయన, ఈ దొన్నెలతో తీరే దాహం కాదు నా దాహం, నా దాహం చాలా గొప్పది కాబట్టి నాకు ఎక్కువ నీళ్లు కావాలంటాడు.
పవిత్రమైన జలం కావాలంటాడు. అప్పుడు ఆంజనేయ స్వామికి అర్థమైపోతుంది, ఈయనకి ఎటువంటి జలంతో దాహం తీరుతుందని అర్థమైపోయేసి, స్వామి మీరు ఒక క్షణం ఆగండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పేసి ఆయన వెంటనే కైలాసానికి పోసి శివుడిని అడిగి శివుడి జటాజూటంలో ఉండే గంగమ్మ తల్లిలో నుంచి నీళ్ళు తీసుకొని వస్తాడు. అది తీసుకొచ్చి ఆయన శ్రీరామచంద్రమూర్తికి ఇస్తాడు. ఇదిగో తెచ్చాను తాగండి అంటాడు. ఇంత పవిత్రమైన జలం తెస్తే నువ్వు శివుడి యొక్క తన జటాజూటంలో ఉండే గంగని తెచ్చావు, దీన్ని ఎట్లా తాగుతాను నేను? ముందు మనం చేయబోయే పనికి ప్రారంభంగా అసలు శివుడి అనుగ్రహం పొందాలి మనం. కాబట్టి శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ మనం ముందు శివుడికి అభిషేకం చేస్తాం, ఆ తర్వాత నేను తాగుతాను ఈ నీటిని అని చెప్పి ఆయన వెంటనే వాళ్ళందరినీ ఆ శివలింగం తయారు చేయమంటే వాళ్ళు శివలింగం తయారు చేస్తారు. తయారు చేయగానే అప్పుడు ఆ శివలింగాన్ని వాళ్ళు అభిషేకం చేస్తాడు. ఆయన చేసిన తర్వాత శివుడిని ప్రసన్నం చేసుకొని ఆయన అనుగ్రహంతో ఆ నీళ్లు తాగుతాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై ఏమి కావాలి కోరిక అంటే చెప్తాడు, ప్రభు నాకు ఈ విధంగా ఆ రావణాసురుడు సంహరించడం కోసం పోతున్నాను నేను, దీనికి కావాల్సిన శక్తియుక్తులు మరియు నా వానర సైన్యానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు వారధి ఏర్పాటు కావాలా, మేము విజయం సాధించాలా, ఇటువంటి భాగ్యాన్ని కలిగించమని చెప్పి అడుగుతాడు. అప్పుడు శివుడు తదాస్తు మీకు అలాగే అవుతుంది, మీకు అంతటా విజయం సంభవిస్తుంది అని చెప్పి ఆయన అట్టయితే మీరు వచ్చారు కాబట్టి ఈ నేను చేసిన ఈ లింగంలోనే జ్యోతిర్లింగంగా ఉండవలసిందని అడుగుతాడు. అప్పుడు శివుడు ఏం చెప్తా అంటే, నీవు సీతామాతను తీసుకుని తిరిగి వచ్చేటప్పుడు ఇక్కడికి రా, అప్పటిదాకా మాత్రం ఈ లింగంలో ఉంటాను నేనని చెప్తాడు. అనగానే సరే అని చెప్పేసి అంటాడు. శివుడు వెళ్ళిపోతాడు. ఇక శ్రీరామచంద్రమూర్తి ఆ సముద్రానికి వారధి వేయడం కోసంగా సముద్రాన్ని అర్థిస్తాడు. సముద్రుడు ఎంతకు లొంగకపోతే ఆయన బాణం సంధిస్తే అప్పుడు ఆ సముద్రుడు అంగీకరించి సముద్ర జలాన్ని పక్కన దాని మీద వేసే రాళ్ళు తేలేటట్టుగా ఇస్తాడు అవకాశం. అప్పుడు ఈ వానరులంతా ఎక్కడెక్కడ రాళ్ళు తీసుకొచ్చి దాంట్లో వేసి వారధి కడతారు, వెళ్తారు. యుద్ధం జరుగుతుంది, తిరిగి వస్తారు. తిరిగి వచ్చేటప్పుడు ఆ పుష్ప విమానంలో అందరూ వస్తారు. విభీషణుడు వాళ్ళ రాక్షసులు, మళ్ళీ వానరులు అందరూ కలిసి ఆ పుష్ప విమానంలో వస్తుంటారు. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి సరిగ్గా ఆ లింగం దగ్గర రాగానే వాహనాన్ని తింపించి ఆయన అక్కడ సీతామాత చెప్తాడు, ఇక్కడ మనకు శివుడు ముందే చెప్పాడు, ఇక్కడికి వచ్చి మనం లింగ ప్రతిష్ఠ చేసి పూజ చేయాలని చెప్పి, నేను వచ్చేంతవరకు ఈ లింగంలో ఉంటాడని చెప్పాడు, కాబట్టి మనం లింగం తయారు చేయాలంటాడు. అప్పుడు ఎందుకు మనం తయారు చేయడము, మనం కైలాసం నుంచి తెప్పించుకుందామని చెప్పి ఆంజనేయ స్వామిని పిలిచి నువ్వు కైలాసానికి వెళ్ళి ఆయన్ని అడిగి జ్యోతిర్లింగాన్ని తీసుకోరా శివుణ్ణి అడిగి అని చెప్పి పంపిస్తాడు. వెంటనే ఆంజనేయ స్వామి వెళ్ళిపోతాడు కైలాసానికి. ఈ లోపల సీతామాత మనకు సమయం ఆసనం అయిపోతుంది, ముహూర్తం పెడతాడు విభీషణుడు. ముహూర్తం అయిపోతుంది, మనం తొందరగా శివలింగానికి అభిషేకం చేయాలి కదా, ప్రాణప్రతిష్ఠ చేయాలి కదా, అందుకని చేద్దామంటే లేదు లేదు ఆంజనేయ స్వామి రావాలి, ఆ ఆత్మలింగం జ్యోతిర్లింగం తేవాలి, అప్పుడే మనం పూజ చేస్తామంటాడు. కానీ ఈ లోపల సీతామాత ఎందుకులే అని చెప్పి ఊరికే ఇసుకతో ఒక చేస్తుంది, ఒక లింగం తయారు చేస్తుంది. లింగం తయారు చేస్తే కరెక్ట్గా ముహూర్త టైం అయిపోతుంది, ఆంజనేయ స్వామి రాదు. ఇక అప్పుడు విభీషణుడు నుండి ముహూర్త టైం అయిపోతుంది, ముందు ఈ లింగానికన్నా పూజ చేయండి మీరు అనగానే వెంటనే ఆ లింగంలోకి శివుణ్ణి ఆవాహన చేసి పూజ చేసేస్తారు. పూజ చేసిన తర్వాత అప్పుడు ఆంజనేయ స్వామి ఆ శివుడి దగ్గర పోయి ఆ లింగం తీసుకొస్తాడు. తీసుకురాగానే ఇదిగో ఇచ్చారు స్వామి చేయండి అంటే, మేము ఇదిగో ఇదిగో ఇక్కడ పూజ చేసామంటారు. చేస్తే చేశారు, నేను అక్కడి నుంచి తెచ్చాను, ఇంత పవిత్రమైంది, దీనికి కూడా పూజ చేస్తుంది, ఇక్కడే పెట్టమంటారు. అంటే అనేసి అసలు మీరు పెట్టింది ఏముంది, మా ఇసుకతో కదా చేసింది, ఈ ఇసుకతో నేను తీసేసి అది పెడితే సరిపోతుందని చెప్పేసి అంటారు. అప్పుడు రాముడు ఉండి అట్లానా, అటైతే నువ్వు అక్కడ మేము పెట్టిన లింగాన్ని తీసేయి, అట్లే నువ్వు తెచ్చిన లింగం పెడతామంటారు. అదెంతసేపు ఇసుకతో పెడితే ఎంతసేపు అని చెప్పి ఆయన తన తోకనేసి దాన్ని చుడతాడు. చుట్టి లాగుతుంటే ఏమాత్రం కొంచెం కూడా కదలదు, పైగా అది చిన్నదిగా ఉన్నది పెద్దది అయిపోతుంది. అయిపోయి రాతి స్వరూపాన్ని పొందేస్తుంది, ఇసుక కాస్త రాయిగా మారిపోతుంది. ఆయనకు అర్థం కాదు. అప్పుడు అర్థం అవుతుంది, స్థాపించింది ఎవరు, ఆవాహన చేసి ప్రాణప్రతిష్ఠ చేసింది ఎవరు, శ్రీరామచంద్రమూర్తి అంతటి వాడు స్థాపిస్తే అది ఇంకా మళ్ళీ తీయడానికి వీలవుతుందా? కాదు కదా. అప్పుడు అర్థం అవుతుంది. ఆయన అప్పుడు ఇంకేం చేస్తాము, ఈ లింగాన్ని నువ్వు తెచ్చిన లింగాన్ని తీసుకుపోయి కైలాసం ఇచ్చిరాపో అంటాడు. ఇంతలో శివుడే మాట్లాడతాడు, నేనే కావాలని ఆంజనేయ స్వామికి ఆలస్యంగా ఇచ్చాను, మీరు పెట్టింది ఉండాలని చెప్పే ఉద్దేశంతో నేను అది జ్యోతిర్లింగంగా ఉండిపోతుంది, దాంట్లో కూడా నా శక్తి ఉంటుంది నేను అనేసి అంటుండగానే అంతకుముందు రాముడు పెట్టిన లింగం వచ్చి దాంట్లో కలిసిపోతుంది. అప్పుడు చెప్తాడు, నీ ప్రసిద్ధమైపోతుంది ఈ రామేశ్వర లింగం అనేది, నువ్వు రామా నువ్వు పెట్టిన ఈ లింగము, ఆ సీతామాత పెట్టిన లింగము, మీ ఇద్దరు కలిసి పెట్టిన లింగం కాబట్టి ఇది ప్రసిద్ధం అయిపోతుంది, దీంట్లో నా శక్తి ఉంటుంది. కానీ ఇప్పుడు కైలాసం తీసుకొచ్చిన దాన్ని కూడా అక్కడే పెట్టుకోండి, ఇక్కడ తీసుకురావాల్సిన అవసరం లేదు, ఆమె ఎప్పటికీ కలియుగ అంతం వరకు కూడా ఈ లింగం అక్కడే పూజలు అందుకుంటుంది కలియుగంలో అని చెప్పి ఆ శివుడు చెప్తాడు. అప్పుడు వాళ్ళు ఆ లింగాన్ని కూడా అర్చన చేసి భక్తి ప్రవృత్తులతో వాళ్ళు మళ్ళీ విమానం ఎక్కి అయోధ్య నగరానికి బయలుదేరుతారు.
ఈ విధంగా రామేశ్వర లింగం మనకి వచ్చిందనమాట భూమి మీదకి. అది నిజానికి రాముడు స్థాపించాడు కాబట్టి వైకుంఠంతో కూడా సమానం అది. అందుకనే మనం కాశీ రామేశ్వరం అనే జ్యోతిర్లింగాల్లో ప్రసిద్ధి పొందింది. ఎన్ని జ్యోతిర్లింగాలున్నా కాశీ రామేశ్వరం అంటాం కానీ మిగతా వాటి పేరు అంత గొప్పగా చెప్పం. అది కూడా కాక మనకు కాశీ పోయిన వాళ్ళు రామేశ్వరం పోవాలని కూడా నియమం కూడా పెట్టుకుంటారు. ఆ నియమం కూడా దేనికి, అక్కడుండే గంగాజలం తీసుకొచ్చి ఆయనకు అభిషేకం చేసి ఆ నీటిని తీసుకెళ్లి సముద్రంలో కలపాలనే ఉద్దేశంతో అది సంపూర్ణ యాత్ర అవుతుందని చెప్పి మన పెద్దలు చెప్తారు. ఈ విధంగా మనకి ఈ రామేశ్వర లింగం మనకు భూమి మీద రావడానికి సీతారాములే కారణం. అందుకనే రామా రామా దీర్ఘం ఇస్తే అమ్మవారు, రామ అంటే శ్రీరామచంద్రమూర్తి కాబట్టి రామేశ్వరం అంటే ఇద్దరు స్థాపించిందని అర్థం. ఆ విధంగా వచ్చింది రామేశ్వర లింగం. ఇక మనం శ్లోకంలోకి అడుగు పెడదాం. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్య చాలా చిత్రంగా అడుగుతున్నారు, శివుడితోనే అడుగుతున్నాడు. మనం మామూలుగా భగవంతుడికి పూజ చేయాలంటే ఏం చేస్తాం? భగవంతుడిని ఆవాహన చేసి ఆయనకి మా పాద్యం ముందు మన ఇంట్లోకి వచ్చాడని చెప్పేసి ఆయన కాళ్ళు కూడా నీళ్ళు ఇచ్చి, తర్వాత ఆయనకి ఆ కాళ్ళు శుభ్రంగా తుడిచి కూర్చోబెట్టి ఆయనకి పాద్యం ఇచ్చి, మంచి మనకు ఇంటికి అతిథి వస్తే ఏం చేస్తాం, మంచినీళ్ళు ఇస్తాం కదా. ఆ విధంగా మంచినీళ్ళు ఇచ్చి కూర్చోబెట్టి ఆయనకు స్నానం చేయించి ఆయనకి ఆయన శుభ్రం చేసి ఆయనకి మళ్ళీ వస్త్రం ఇచ్చి ఆ వస్త్రం తర్వాత ఇది జంజం ఇచ్చి ఇంకా అన్ని ఉపచారాలు చేస్తాం. ఒకటి ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ వచ్చి పుష్పం సమర్పయాలి అన్నప్పుడంతా అష్టోత్తర శతనామాలతో పూజ చేసి తర్వాత నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి ధూప దీప నైవేద్యాన్ని ఇస్తాం. ఇది మనం చేసే పని. ఈ పూజని ఎలా అడుగుతున్నా అంటే ఆదిశంకరాచార్య గారు అద్భుతంగా అడుగుతున్నారు. ఓ శివ, నీకు మేము పూజ చేయలేమయ్యా అని చెప్తున్నాడు. ఎందువల్ల? భగవంతుడికి ఏది ఇష్టమో అది సమర్పిస్తే బాగుంటుంది. పూజ చేసేటప్పుడు మనం చేసేస్తాం, మనకు అందుబాటులో ఏమున్నాయో అవి దొరికిన వాటితో మనం భగవంతుడి రోజు పూజ చేసేస్తాం. కానీ ఆ భగవంతుడికి ఇష్టమైంది ఇస్తే ఇంకెంత సంతోషిస్తాడు ఆయన. అలా మన ఎవరికైనా మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకో, వాళ్ళకి ఏమన్నా ఇష్టమైంది ఇస్తాం కదా. అలాగే మన ఇంటికి అంత గొప్ప వ్యక్తి భగవంతుడు వస్తే ఆయనకి ఇష్టమైంది పెడితే ఆయన సంతోషిస్తాడు కదా, ఇష్టంగా తీసుకుంటాడు కదా. కానీ నేను ఇవ్వలేమయ్యా నీకు అవన్నీ అంటున్నాడు. ఏమట? జలది మదన దక్షో. ఈ శ్లోకంలో మొదటి పాదానికి మూడో పాదానికి సంబంధం. మూడో పాదంలో చెప్తున్నాడు అసన, అసనం అంటే తినడం, ఇక నైవేద్యం, కుసుమ పువ్వు, భూష అలంకారం ఆభరణం, వస్త్ర వస్త్రాలు, ముఖ్యాం మొదలైనవన్నీ కూడా సపర్యాం. స్వామి నీకు పూజకు ఇవన్నీ సపర్యాలు చేయాలి కదా, మా ఇంటికి వచ్చావు ఆదరంగా ఆదరించాలి కదా. మేము ఆదరించాలంటే నిన్ను కూర్చోబెట్టి నైవేద్యం పెడదామంటే మేము పెట్టలేము నీకు నైవేద్యం. నీకు ఇష్టమైనది పెట్టాలంటే పెట్టలేం. అలాగే నీకు పూలు ఇద్దామంటే నీకు ఇష్టమైన పూలు మేము ఇవ్వలేము. పోనీ అలంకారాలు నీకు ఇష్టమైన ఇద్దామంటే అది మేము ఇవ్వలేము. ఇంకా వస్త్రం ఇస్తామంటే అది ఇవ్వలేము. రెండో సాధ్యం కావు మాకు. ఎందువల్లంటే జలధి మదన దక్షో, స్వామి నువ్వు తిన్న ఆహారం ఏదా అని వెతికితే మాకేం కనిపించింది నీ చరిత్రలో? నువ్వు విషం తిన్నావయ్యా. విషం ఎక్కడి నుంచి వస్తుంది? సముద్రం చిలికితే వస్తుంది. ఆ పాల సముద్రాన్ని నేను ఎక్కడ చిలికేది ఇప్పుడు? నేను చిలికితే కదా విషం వచ్చేది, నేను ఎక్కడ చిలికేది? నీకెక్కడ విషం పెట్టేది నేను? నీకు ఇష్టమైనది అదొక్కటే. మా నీ చరిత్ర అంతా చూస్తే నువ్వు అదొక్కటే తిన్నావని మాకు తెలుస్తుంది. మరి అదే విధంగా నీకు పెట్టాలా? నీకు పెట్టాలంటే నువ్వు అలా లేవు కదా. నాకు సాధ్యమైన విషయం కాదే ఇది. నేను ఆ విషయం తీసుకొచ్చి నేను పెట్టలేనయ్యా, నా వల్ల కాదు. పోనీలే పూలు పెడదామంటేనా కుసుమ, నీకేం పూలు పెట్టుకుంటావు నువ్వు? ఆ కల్పవరు నీ కైలాసంలోనే నందనవనం ఉంది, ఆ వనంలో కల్పవృక్షాలు ఉన్నాయి, ఆ కల్పవృక్షాల పూలు పెట్టుకుంటావు నువ్వు. మాకు భూలోకంలో ఎక్కడ సాధ్యం అవుతుంది? ఆ కల్పవృక్షం కూడా ఎక్కడి నుంచి వచ్చింది? ఆ సముద్రం చిరికినప్పుడే వచ్చింది, పాల సముద్రం చిరికినప్పుడే వచ్చింది. దేవతలు రాక్షసులు కలిసి ఆ పాల సముద్రం చిరికినప్పుడే ఆ కల్పవృక్షం కూడా వచ్చింది. మరి నేను ఎక్కడ పాల సముద్రాన్ని ఇప్పుడు చిరికేది నేను? నా వల్ల అవుతుందా? అయ్యే పనేనా? భూషా పోనీ అలంకారాలు చేద్దామంటే అదైనా సాధ్యమవుతుందా? నీకు అలంకారాలు మేము చేయగలం అసలు? చేయలేము అసలు. ఎందువల్ల? నీకు ఇష్టమైంది ఏంది? నైవ పాతాళ భేది. నీకు అలంకారాలు చేయాలంటే నువ్వు పై నుంచి కింద వరకు నీ కాళ్ళకుండే మువ్వల దాకా ఏం పెట్టుకున్నావు? పాములు ధరించున్నావయ్యా. పాములు ధరించి ఉంటే పాతాళ లోకంలో పాములు ఉంటాయి. ఎక్కడి నుంచి తీసుకొచ్చే పాములు నేను నీకు ఇవ్వడానికి? నీకు అలంకారం చేయాలంటే పాములు తేవాలా? పాముల్ని అలంకరించగలనా నీకు? నాకు సాధ్యమవుతుందా? అసలు ఆ పాములంటే మాకు భయం. ఇంకా నీకు పాములు పెట్టేట పూజ చేస్తాను నేను? అది సాధ్యమైన విషయమేనా? అది సాధ్యం కాదు. ఎలా చేయాలి? నేనేమో సముద్రాన్ని చిలకలేను, పాతాళాన్ని తోవుకుంటూ లోపలికి పోయి తీసుకురాలేను, రెండూ చేయలేను నేను. ఆ పూలు పెడదామా అంటే ఆ విష్ణుమూర్తి అయితే తన కళ్ళు తీసి నీకు అర్పించాడు, ఆయన ఇవ్వగలిగాడు. అంత శక్తి నాకు లేదు, నేను ఇవ్వలేను. అంత భక్తి పరాకాష్ఠ నేను చెందలేదు. నా కళ్ళే తీసి, నా కళ్ళు అందులో విష్ణుమూర్తిలాగా కమలాల వంటి కళ్ళు ఏం కాదు మనం తీసి ఇవ్వడానికి కూడా, అది సాధ్యం కాదు. అందుకని నీకు పూలు ఇవ్వలేను.
పోన్లే అలంకారం చేద్దామా అంటే నువ్వు వేసుకునేవన్నీ ఆ పాములు, అవన్నీ పాతాళ లోకంలో ఉంటాయి. పాతాళ లోకాన్ని భేదించుకొని పోతే కానీ తెచ్చుకోలేదు. అది సాధ్యమే పనినా? విష్ణుమూర్తి అంటే ఆయన వరాహ అవతారం ఎత్తి మరి తోకుంటూ పోయాడు పాతాళ లోకాన్ని. నేనెక్కడ భేదించేది ఆ విధంగా? నా వల్ల కాదు, నాకు ఆ శక్తి లేదు. ఇంకెట్లా నీకు చేయాలి సపర్యలు? పోనీ వస్త్రాలు పెడదాంలే అనుకుంటే నీకు ఇష్టమైన వస్త్రం ఏంది అసలు? నువ్వు కట్టే వస్త్రం ఏంది తెలుసా నీకు? నచ వన మృగయాయాం నైవ లుబ్ధ ప్రవీణ. నువ్వు గజ చర్మాన్ని కట్టుకుంటావయ్యా, ఏనుగు చర్మం కట్టుకుంటావు వస్త్రం. ఆ ఏనుగు చర్మం కూడా ఎలా ఉండాలి నీకు? అప్పుడే రక్తం కారుతూ ఉండాలి, అటువంటిది కట్టుకుంటావు నువ్వు. ఆ గజాసురుడు అదే కదా కోరుకున్నాడు నిన్ను, రక్తం కారిపోయేటువంటి వస్త్రం కట్టుకోవాలి నా చర్మంతో అని చెప్పాడు. అంటే అప్పుడే ఫ్రెష్ది కావాలి. అంటే నేను పోయి ఆ ఏనుగుని వేటాడి చంపి దాని చర్మం తీసి నీకు వెయ్యి కట్టాలి, అది నా వల్ల అవుతుందా? నైవ లుబ్ధ, లుబ్ధ అంటే బోయేవాడిని కాదు నేను వేటావాడిని, వేటాడడం ప్రవీణ, నాకు నైపుణ్యం లేదు, నాకు వేటాడడంలో నైపుణ్యం లేదయ్యా, నేనేం చేస్తాను నీకు ఆ విధంగా? పోనీలే పై పంచన్నా ఇద్దాం అనుకుంటే పై పంచ ఏం వేసుకుంటావు నువ్వు? పులి చర్మం వేసుకుంటావు. పులి చర్మం అంటే నేను పోయి వేటాడి పులిని చంపితే కదా నేను వస్తుంది పులి చర్మం, నేను ఎక్కడి నుంచి తెచ్చేది దాన్ని? నా వల్ల ఎక్కడవుతుంది? నేను వేటాడడం కూడా నాకు చేతరాదయ్యా, ఇంకెలా చేయాలి నీకు సపర్యలు? ఏ సపర్యలు చేయాలి నీకు? ఇక్కడ చూడు, పక్కనే విష్ణుమూర్తి పూజలు చేయించుకుంటున్నాడు, ఆయన ఏమన్నా కష్టమా? తులసిమాల ఏమంటాడు, వేస్తాం, అయిపోతుంది. ఆయనకు ఆభరణం అది అలంకారం, ఎన్ని ఆభరణాలు వేసినా హాయి బంగారు ఆభరణాలు చేయి వజ్రాలతో చేయి వేయించుకుంటాడు, వేస్తాం. నీదది కాదే, భూమి మీద దొరికేవి అడుగుతాడు ఆయన. ఆయనకి వేయడం చాలా సులభం, ఆయనకు అలంకారం చేయడం సులభమే, ఆయనకు పూలు వేయడం సులభమే, ఆయన అడిగినా ఇచ్చేస్తాం. కానీ నీకు కూడా ఎంత కష్టం అయ్యా? ఈ ఆభరణాలేంది, ఈ అలంకారాలేంది, ఇవన్నీ మేము ఎక్కడ తెచ్చాం? పైన తలలో వచ్చి సిగపువ్వుగా ఏం పెట్టుకుంటావు? చంద్రవంకను పెట్టుకుంటావు. ఆ చంద్రవంక దేవాలనే మేము సముద్రం చిలకద్దు, దాంట్లోంచి పుట్టినవాడు చంద్రుడు కూడా ఎక్కడ చిలకేది నేను? చూడు, ఆ విష్ణుమూర్తి వెన్నది పెడితే సంతోషిస్తాడు. ఆ కృష్ణుడికి అంత వెన్న పెడితే సరిపోతుంది నైవేద్యానికి. నీది అది కాదు, విషం పెట్టాలి నీకు. ఎలా పెడతామయ్యా నీకు? ఇది సాధ్యమా? చూడు, పట్టు పీతాంబరాలు కట్టుకుంటాడు ఆ విష్ణుమూర్తి, ఏదో కొనుక్కొస్తాం, పట్టు పెడతాం, సరిపోతుంది ఆయనకి. నీది అది కాదే, ఏనుగు చర్మం కావాలి, పులి చర్మం కావాలి, ఎక్కడ కడతాం నీకు? సాధ్యమయ్యే విషయమేనా ఇది? ఆభరణాలు చూస్తేనా పాములు, ఆ విష్ణుమూర్తికి ఎన్ని ఆభరణాలు వేసినా వేసుకుంటాడు, నీది అది కాదు.
ఏం చేయాలి నీకు? ఏం సపర్యలు చేయాలి మేము అసలు? వస్త్రం చూద్దామంటేనా ఏనుగు చర్మం పులి చర్మం కావచ్చు. ఏమి ఇవ్వాలి నీకు అసలు? భూమి నుండి మాకు దొరికేవన్నా అనువుగా ఉన్నాయా? ఎంత కష్టంగా ఉంది నీకు సపర్యలు చేయాలంటే, చాలా కష్టమయ్యా నీకు పూజ చేయడం. ముఖ్య సపర్యాం ఇవి చెప్పింది నేను నాలుగే, నీకు ఏ పూజ చేయాలి ఇదే పరిస్థితి. ఆ గంగ నీళ్ళే కావాలి నీకు, గంగమ్మని తేవద్దు మేము. మాటి మాటికి కాశీకి అక్కడికి పోయింది నేను గంగజలం తేవడం కోసం. ఎంత కష్టమయ్యా నీకు పూజ చేయడం. కథయ కథమహం తే తే నీకు చెయ్యాలంటే ఇన్ని కష్టాలు ఉన్నాయి మాకు సపర్యలు చేయాలంటే. వాటి కథం నువ్వే చెప్పు, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి పూజ నీకు, నువ్వు చెప్పు. కథయ కథం అహం అహం నేను నీకు ఏ విధంగా పూజ చేయాలి చెప్పవయ్యా, ఇప్పుడు నువ్వు చెప్పు, ఎంత చేస్తాను నీకు పూజ. కల్పయాని ఇందుమౌళే, ఇందుమౌళే చంద్రవంకం ధరించావు తల మీద, అటువంటి వాడి నువ్వు. ఇటువంటి వాడికి నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చేది ఆభరణాలు? నా వల్ల అవుతుందా? ఏదో పాపం అతిథి ఇంటికి వచ్చాడు, ఆయనకి ఇష్టాన్ని పెట్టి సంతోషిస్తాడు అనుకుంటే ఏది పట్టుకో ఎంత కష్టమైనవి, నాకు అసాధ్యమయ్యే విషయమే కాదు ఇవి. ఇంత అసాధ్యమైనటువంటి అడిగితే ఎలా ఇవ్వాలి నీకు అసలు? ఎలా మర్యాద చేయమంటావు మమ్మల్ని? ఎలా పూజలు చేయమంటావయ్యా? ఇది అసాధ్యమైన విషయం కదటయ్యా. అప్పుడు శివుడు అన్నాడు, అసలు ఏ పూజలు నేను అడిగాను నిన్ను? నా లింగం మీద చెంబు నీళ్లు పోయమంటే నువ్వెన్ని చెప్తున్నావేంది? నేను అడిగానా? నాకు వస్త్రాలు కావాలంటే ఇవన్నీ అడిగానా? అన్న ఆహారం కావాలంటే నా విషయం అడిగానా నిన్నొచ్చి? నువ్వెందుకయ్యా అలా మాట్లాడుతున్నావు అంటే, నువ్వంటావులే, నీకు చాలా సులభంగా అనేస్తావు అన్నమాట, కానీ భక్తులం మాకుంటుంది కదా నీకు ఇవ్వాలని. నువ్వు సులభంగా అన్నీ వద్దు వద్దు అనేస్తావు, నువ్వు అంత గొప్పవాడివే. కానీ మా అల్పమైన దాంట్లో ఇప్పుడు మా ఇంటికి ఎవరన్నా వస్తే వాళ్ళకి ఇష్టమైన పెట్టి వాళ్ళు సంతోషంగా తీసుకుంటారు. అలాగే నేను సంతృప్తి పడుద్దాం అనుకుంటా నేను. కానీ నువ్వు అలా ఏం తీసుకోవడానికి వీల్లేదు, మేమేం పెట్టడానికి వీల్లేదు. ముందు పెట్టడానికి లేకుండా అంత అసాధ్యంగా ఉన్నాయి నీ యొక్క ఆభరణాలు కానీ, నీ యొక్క ఆహారం కానీ, విహారం కానీ, ఆఖరు నువ్వు వేసుకున్న వస్త్రంతో సహా అన్నీ అసాధ్యంగా ఉన్నాయి, నాకు కష్టసాధ్యంగా ఉన్నాయి. ఏం చేయమంటావు? నేను ఎలా చేయాలి? నేను వస్త్రం అడిగానా? నేను దిగంబరుని కదా అంటావేమో, అంటావు నువ్వు అన్నా అంటావు. నువ్వు దిగంబరుడు అయినా నాకు పెట్టాలనిపిస్తుంది కదా నీకు. ఇప్పుడు ఆ విష్ణుమూర్తి అడిగాడు పట్టు పీతాంబరాలు చాలంటే హాయిగా పట్టు పీతాంబరాలు తీసుకుని పెడుతున్నావు, తృప్తిగా ఉంటుంది ఆయన పూజ చేస్తుంటే. నువ్వు అడిగిన ఏనుగు చర్మం నేను ఎక్కడ తెచ్చేది? పులి చర్మం ఎక్కడ తెచ్చేదయ్యా నేను? జీవితంలో ఒక రోజున నీకు తృప్తిగా నేను పూజ చేద్దామంటే సాధ్యమవుతుందా? అయ్యే పనే కాదే ఇది. ఇంత అసాధ్యంగా ఉంది ఏందయ్యా నీ పూజ? ఏం చేయమంటావు? నీకు షోడశోపచార పూజలు ఎలా చేయమంటావు? పంచోపచార పూజలు ఎలా చేయమంటావు? మనస్ఫూర్తిగా చేయడానికి ఉందా నీకు? అర్పించడానికి వీలవుతుందా? సాధ్యమేనా ఇది?
అని శివుణ్ణే నిలదీసి నిగ్గదీసి అడుగుతున్నాడు ఆదిశంకరాచార్యులు గారు. ఇంత అద్భుతంగా మనకొస్తుందా? మనం పూజ చేస్తాం కానీ భగవంతుడు మెచ్చుకునే రకంగా నచ్చే విధంగా పూజ చేయాలి మనం ఎవరు అనుకోము. కానీ నిజమైన భక్తుడు ఈ విధంగా కోరుకోవాలి అనే రకంగా చెప్తున్నాడు ఈ శ్లోకంలో. ఇంత అద్భుతమైన అంశాన్ని ఆవిష్కరించారు ఈ శ్లోకంలో భగవత్పాదులు. ఇది ఈ రోజు మనం శివానందలహరిలో 85వ శ్లోకం నుండి విశేష అంశాలు తెలుసుకున్నాం.